ఎటువంటి బాధలంటే ఆనాడు నా అడ్వైజర్గా సహచరునిగా రాజీ లేని పోరాటం చేసినటువంటి మానిలు స్వర్గీయ జయశంకర్ గారు నాతో పాటు ఉండేది అనుక్షణం ప్రతిక్షణం ఉండేది నాతో పాటు అన్ని సందర్భాలలో ఉండేది ఆయన ఇంత గొప్పవాడంటే మంది జీవితంలో చాలా పనులు చేస్తారు ఏదో ఒక స్టేజ్లో రాజీ పడిపోతారు ఎందుకు పడతారో తెలియదు కఠోరమైన సిద్ధాంతాలు నమ్మినటువంటి కొంతమంది పెద్దలు కూడా ఒక సందర్భం వచ్చేటప్పటికి ఆ సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి కూడా కొన్ని పనులు చేస్తారు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఒక గొప్పతనం ఏంటంటే ఆయన ఆ జన్మ తెలంగాణ వాది ఆ జన్మ అన్కాంప్రమైజ్డ్ తెలంగాణ ఫైటర్ అన్డౌటెడ్లీ ఎందుకంటే ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు సుదీర్ఘంగా ఆయనతో పాటు నేను కలిసి పనిచేసిన కాబట్టి అనేక సందర్భాలలో ప్రయాణంలో కావచ్చు ప్రస్థానంలో కావచ్చు చర్చలలో కావచ్చు ఎంత గొప్పవాడు ఆయన అంటే ఈ టైంలో నేను ఆయన స్మరించుకోకుండా ఉండలేను అట్లాంటి మనుషులు అరుదుగా ఉంటారు ప్రపంచంలో ఎక్కడి నుంచి ప్రారంభమైన సార్ మీ ప్రస్థానం అంటే హైదరాబాద్ స్టేట్ గా ఉన్నప్పుడు అక్కడ ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు నిజాం రాజు పెట్టినటువంటి పాఠశాలలు ఉండేవి మన దగ్గర మల్టీపర్పస్ హై స్కూల్స్ కావచ్చు మరొకటి కావచ్చు మర్కజీ స్కూల్ అని ఒకటి ఉండేది వరంగల్ టౌన్ లో ఆ మర్కజీ స్కూల్లో ఆయన విద్యార్థి విద్యార్థిగా ఉండే టైంలో ఆంధ్ర ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఆనాటి అయ్యదేవర కాళేశ్వరరావు వగైరా వగైరా వ్యక్తులు వచ్చి తెలంగాణ ప్రజలను మానసికంగా సిద్ధం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు దానిలో భాగంగా ఆయన వచ్చి మీ తెలంగాణ భాష మొత్తం చెడిపోయింది కులిపోయింది మీ తెలంగాణ భాషలో బాగా ఉర్దూ ఉంటుంది మీది స్వచ్ఛమైన తెలుగు కాదు అని ఒక హేళన చేసినట్టుగా మాట్లాడుతూ మీరు సంస్కరించబడాలి మిమ్మల్ని సంస్కరించడానికి మేము ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తాం అంటే మీరు లేచి జై తెలంగాణ అని చెప్పి పిడికి బిగించి రాళ్ళు విసిరేసింది విసిరేస్తే మొట్టమొదటి లాడ్ చార్జ్ అక్కడ జరిగింది వరంగల్ ఆ విద్యార్థుల మీద అంతకు ముందు కూడా ఖమ్మంలో జరిగింది కానీ ఇది తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఖమ్మంలో జరిగింది తెలంగాణ ఏర్పడక ముందు హైదరాబాద్ స్టేట్ గా ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది అక్కడి నుంచి ఆయన ఏ రోజుకైనా సరే తెలంగాణ తన అస్తిత్వాన్ని కోల్పోకూడదు తెలంగాణ తెలంగాణగానే ఉండాలి అని మనసులో పూర్తిగా బాగా సంకల్పం తీసుకొని ఆయన జీవితకాలం అంతా కూడా పనిచేసి ఎట్లా చూస్తే అట్లా ఆయనకి ఎంత చేతనైతే అట్లా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి బ్రహ్మానంద రెడ్డి గారు స్వయంగా పిలిచి బెదిరిస్తే కూడా నేను ఊష చేస్తామంటే చేయండి సార్ మీ చేతిలో అధికారం ఉంది నేను మాత్రం తెలంగాణ పంద వీడే ప్రశ్నే లేదు అని చెప్పి నిలబడ్డ దీశాలు అట్లా ఇంకా అనేక సందర్భాలు అనేక బెదిరింపులు అనేక ఇది ఒక థియేటి అనుభవం ఏంటంటే వారితోని వారు ఎంత అన్కాంప్రమైజ్డ్ ఎంత రాజీ లేని పోరాట పంద ఉన్న వ్యక్తి అంటే సర్ జరిగింది జరుగుతా వచ్చింది చరిత్ర అంతా జరిగింది విలీనమైంది విలీనం టైంలో సిటీ కాలేజ్ దగ్గర ఏడుగురు విద్యార్థులను చంపించినారు కాల్పులలో అవన్నిటికి సాక్షి ఆయన తదనంతరం తెలంగాణ ఉద్యమం కోసం కూడా పరితపించిన వ్యక్తి అరవై తొమ్మిదిలో ఉద్యమం వచ్చి చాలా ఉవ్వెత్తున ఇచ్చిపడ్డాయి చాలా మంది పెద్దలు పోరాటం చేసినారు వాళ్ళను కూడా మనము సదా స్మరణీయులు వాళ్ళు నా ముందు కూర్చున్నారు విజయసింహారెడ్డి గారు నల్గొండ నాయకులు వారి తండ్రి గారు బ్రహ్మాండమైనటువంటి కృష్ణారెడ్డి గారు ఆ రోజు పోరాటంలో అగ్రభాగంలో ఉన్నారు నా పక్కన ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు అరవై తొమ్మిదిలో ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థిగా ఉంటూ పాలిటెక్నిక్ కాలేజీలో అనేక సార్లు లాఠీ దెబ్బతిని జైలు పోయినారు ఇట్లా చాలా మంది గురించి చాలా మందికి తెలియదు అనేకులు పనిచేసినారు పని చేయలేదని ముచ్చట్లేదు వారందరూ కూడా మనకు సదా స్మరణీయులు వాళ్ళందరికీ మనం చేతి మొక్కాల్సిందే ఎగిసిపడ్డ ఆ ఉద్యమం కొద్దిగా పందా యొక్క లోపం వల్ల వ్యూహ లోపం వల్ల అది ఘోరంగా విఫలమైపోయింది విఫలమైన తర్వాత కూడా జైశంకర్ గారు తన పందా వీడలే ఆయన రాస్తూనే ఉన్నాడు సమీకరిస్తూనే ఉన్నాడు ప్రతి సంవత్సరం బడ్జెట్ లో అనాలిసిస్ చేస్తూనే ఉన్నాడు తెలంగాణకు జరిగే అన్యాయాలను రికార్డు చేస్తూనే ఉన్నాడు ఆ రోజుల్లో కంప్యూటర్ ఉండేది కాదు కంప్యూటర్ వచ్చేదాకా కంప్యూటర్ వచ్చిన తర్వాత కూడా నేను రికార్డు చేస్తూనే ఉన్నాడు చేసి జరుగుతూ ఉండే నేను అడిగిన ఒక రోజు జయశంకర్ గారు అరవై తొమ్మిదిలో ఘోరమైన వైఫల్యం వచ్చింది కదా ఇంకో విచిత్రమైన విషయం మీకు గుర్తు చేయాలి నేను ఇవి అవసరం మనకు తెలియాల్సిన అవసరం ఉంది మీరంతా ఈ స్టేజ్ పైన కానీ కింద కానీ అతి ముఖ్యమైన నాయకులున్నారు కాబట్టి ఈ విషయాన్ని నేను మీ తను పంచుకోవాలని అనుకుంటా ఉన్నా అరవై తొమ్మిది ఉద్యమంలో ప్రధానమైనటువంటి అంశం ముల్కీ రూల్స్ చాలా ప్రధానమైన అంశం ఆనాడు ఉన్నటువంటి యువకులు చదువుకుంటున్న విద్యార్థులు ప్లస్ ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు మన టిఎన్జిఓలు వాళ్ళు కూడా బాగా హైలైట్ చేసి కొట్లాడిన విషయం ఏంటంటే ముల్కీ రూల్స్ మేము చదువుకుంటే ఏం లాభం మా ఉద్యోగాలు మాకు వస్తలేవు కదా తస్కరించబడుతున్నాయి కదా అనేది మేజర్ నీళ్ళ విషయంలో అప్పుడు కాలాలు కొంచెం బాగుండే వర్షాలు బాగా కురిసేది ఈ మన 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 ఉద్యమ ప్రస్థానంలో జరిగిన ప్రస్తావన తక్కువ ఉండేది అప్పుడు కానీ ప్రధానంగా ముల్కీ రూల్స్ మీద ఉండేది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే ముల్కీ రూల్స్ పేరిటనే అసలు అందులో పాల్గొనవాళ్ళు చెప్తే కళ్ళకు నీళ్ళు వస్తాయి మనకు రాజభవన్ గేట్ ఎదురుగా ఒక సంఘటన వాళ్ళు బుల్లెట్లు కొడతా ఉంటే వీళ్ళు రాళ్ళు కొడతా ఉన్నారు చచ్చిపోతున్నారు ఇంద్రవల్లిలో గిరిజనులు ఏ విధంగా కొట్లాడినరో పోలీసులు తూటా వస్తా ఉంటే ఒక పది మంది ఉరుకుతా ఉన్నారు తూటా గదురుగా తూటా వస్తుంది నేను చస్తా అని తెలిసి కూడా అంత ఆవేశపూరితంగా ఉద్యమం జరిగింది చచ్చిపోయినారా ఎనిమిది తొమ్మిది మంది చచ్చిపోయినారు ఆ రైలు పట్టాల మీద పడి రాజభవన్ ఎదురుగానే అంత బాగా జరిగింది సరే ఉద్యమం సమసిపోయింది తెలంగాణ రాలేదు ఉద్యమ సందర్భంలో కొత్త పొటమరింపు ఉద్యమం అయిపోయిన తర్వాత పివి నరసింహరావు గారు ముఖ్యమంత్రి పెట్టినారు పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన కూడా తెలంగాణ బిడ్డ ఆయన రెండు రాష్ట్రాలు కలవాలని ఉండే ఆయనకు పాపం విశాలాంధ్రలో ఏదో గొప్ప జరుగుతుందని ఆయన కూడా ఆశపడ్డాడు కానీ మోసం జరిగింది ఆయన మనసులో ఉంది ముల్కీ రూల్స్ కు సంబంధించిన అంశం పోరాటం నుంచి ఉద్యమ రూపం నుంచి పోయి లీగల్ బ్యాటిల్ గా మారి సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉంది కరెక్ట్ గా డెబ్బై మూడులో పివి గారు ముఖ్యమంత్రి ఉండే టైంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది తెలంగాణకు అనుకూలంగా ముల్కీ రూల్స్ షెల్ కంటిన్యూ ఫర్ తెలంగాణ అనగానే ఆంధ్రాలో జయాంధ్ర మూమెంట్ పెట్టింది జయాంధ్ర ఉద్యమం పెట్టి చాలా ఘోరంగా జరిగింది అది కూడా అక్కడ కూడా అరవై డెబ్బై మంది చనిపోయినారు పోలీస్ కల్పుల వందలాది వేలాది మంది అరెస్ట్లైనారు అయినారు చాలా ఒక ఐదారు నెలల పాటు బీభత్సంగా జరిగింది అది కూడా మళ్లీ ఢిల్లీ ఆ ఆంధ్ర ప్రాంతంలో జరిగిన ఉద్యమాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు తీర్పును కాలరాస్తూ రాజ్యాంగ సవరణ చేసింది నేను ఎందుకు చెప్తున్న ఈ అంశం ప్రధానంగా అంటే అరవై తొమ్మిదిలో ఉద్యమం కూలిపోయి నిరాశకు గురైన తెలంగాణ ఇక లేవ్వలే ఏ కోసం అయితే రాజభవన్ గేట్ కాడ ఎనిమిది తొమ్మిది మంది విద్యార్థులు చచ్చిపోయే పరిస్థితి వచ్చిందో అంత ఆవేశపూరితంగా జరిగిందో ఒక్క విద్యార్థి కాలేజీ లేడండి యూనివర్సిటీ లేడు నేను చిన్న పిల్లవాడిని తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు సిదిపేటలో బై ఎలక్షన్ వస్తే అప్పటి టీపీఎస్ అధ్యక్షుడు మదన్మోహన్ గారు అక్కడ పోటీకి వచ్చింది డాక్టర్ చిన్నారెడ్డి గారు తదితరులతో వచ్చి మా ఇంట్లోనే క్యాంప్ ఉన్నారు వాళ్ళు మేమంతా వాళ్ళకు భోజనాలు పెట్టింది పెద్దలు వస్తే మన ఇళ్ళల్లో జనరల్గా ఇంటి వాళ్ళతోనే వడ్డిస్తాం కదా అట్లా వడ్డించండి నా చైతన్యం వడ్డించండి నేను చెన్నారెడ్డి గారికి రాజారాం గారికి రాజమల్ గారికి అంజయ్య గారికి ఆనాటి చిన్నారెడ్డి గారి ఉద్యమ సహచరులు ఎందు నేను వడ్డించిన వాళ్ళందరికీ అట్లా జరిగింది ఆ టైంలో ఉప ఎన్నికలు కూడా గెలిచినారు ఇక్కడ నారాయణ జనార్దన్ రావు గారు గెలిచినారు సిద్దిపేటలో మదన్మోహన్ గారు గెలిచినారు చెన్నారెడ్డి గారి నాయకత్వంలో పద్నాలుగింట ఇంట పదకొండు ఎంపీలు గెలిచినారు అయినా కూడా ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ కనుకరించలేదు కానీ మళ్లీ అదే ఆంధ్ర ప్రాంతంలో ఉద్యమం వస్తే సుప్రీంకోర్టు తీర్పును కూడా కాలరాసి కర్కశంగా రాజ్యాంగ సవరణ చేసి మౌలికే రూల్స్ రద్దు చేసినారు రద్దు చేస్తే కలిగిన బాధ ఏంటంటే ఉద్యమ స్వరూపాన్ని మనం ఒకసారి ఎనాలిసిస్ చేస్తే ఇక్కడ ఎవడు కుయ్యమాన్లే గుట్టుకుమన్లే అంత నిస్తేజం అయిపోయింది తెలంగాణ మాట్లాడిన వాళ్ళు లేడు ఆనాడు ఆమోస్ గారు అని చెప్పి టిఎన్జిఓ నాయకుడు ఉండేవాడు టిఎన్జిఓ అధ్యక్షుడు ఆయనను కూడా చాలా భయంకరంగా వేధించినారు పీడీ యాక్ట్ పెట్టినారు ఉద్యోగం తీసేసినారు ఎక్స్పెల్ చేసినారు నెల తరబడి జైల్లో పెట్టినారు కానీ ఆయన రాజీ పల్లె ఆమోస్ గారు కూడా ఆయన కూడా గొప్ప పోరాటం ఎదురు టిఎన్జిఓలు నిజంగా చాలా వాళ్ళు ఎందుకోసం అంటే టిఎన్జిఓకు చాలా మంది తెలియదు విషయం బ్యాచిలర్ క్వార్టర్స్ ఉంటాయి కదా ముజాంబే మార్కెట్లో ఆ బ్యాచులర్ క్వార్టర్స్ లో ఆ బ్యాచులర్ క్వార్టర్స్ కట్టింది అంటే నిజాం రాజు ఆ రోజు టిఎన్జిఓలు పోయి అడిగితే నిజాం రాజు ఒక ఆఫీస్ కేటాయించినాడు ఎక్కడ బ్యాచులర్ క్వార్టర్స్ ఇప్పుడు కూడా ఉంది ఆఫీస్ టిఎన్జిఓలకు భవన్ పక్కన ఉండే ఆఫీస్ అని అనుకుంటారు చాలా మంది తెలియక ఈవెన్ నౌ టిఎన్జిఓలకు ఆ కార్యాలయం ఉంది సో ఆనాటి ఇవలే వాళ్ళు వాళ్ళకు సబ్జెక్టు పట్లేని వాళ్ళు వాళ్ళని పంపిస్తే టిఎన్జిఓ కార్యాలయం ఇప్పుడు కూడా ఉంది తమాష ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడి యాభై ఎనిమిది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా కొనసాగిన టిఎన్జిఓలు మాత్రం వాళ్ళ ట్యాగ్ తీసేసుకోలే ఎంతమంది ముఖ్యమంత్రులు గివ్ ఏ బిగ్ హ్యాండ్ ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు కదా స్వామి గారు వారు టిఎన్జిఓ అధ్యక్షులుగా పనిచేసి ఉద్యమంలో ఉరువు తొలగిచ్చారు దేవి ప్రసాద్ గారు ఉన్నారు వాళ్ళు ఎన్నడూ కూడా ఆ టిఎన్జిఓ ట్యాగ్ తీసేయలే ఒకటే స్టేట్ కదనా ఎందుకయ్యా మళ్ళీ తెలంగాణ పేరు మీద ఉద్యోగ సంఘం అంటే మేము తెలంగాణ ఉద్యోగ సంఘం ఉంటాం మంచి అయినా సరే చెడ్డ అయినా సరే అని ఉన్నటువంటి ఒక గొప్ప సంఘం టిఎన్జిఓ సంఘం కొద్దిమంది అంటే జయశంకర్ లాంటి వాళ్ళు టీఎన్జిఓ లాంటి వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు తమ పట్టు మీద ఉన్నారు మనసులో ఉన్న భావాన్ని అట్లా పెట్టుకొని ఉన్నారు దిక్కుమొక్క లేకపోయినా ఉన్నారు ఇట్లా ఉండే తెలంగాణ నేను జయశంకర్ గారిని అడిగినా సరే ఉద్యమం ఆరిపోయింది ఎక్కడ లేకుండా అయిపోయిండు ములికీ రూల్సే రద్దు చేస్తే మాట్లాడేవాళ్ళు లేకుండా పోయిండు మరి మీరు ఏం చేశారు సార్ అని అడిగింది ఏం లేదు లెక్కలేసుకుంటూ కూర్చున్నా సుఖ సుఖదపడేట్టు మీటింగ్ పిలిస్తే పోదు అందులో భాగంగా మీ దుబ్బాక కూడా వచ్చిన అని చెప్పిండ దుబ్బాక ప్రాంతమే కదా అక్కడ కూడా వచ్చిన అని చెప్పి ఎంతమంది మీటింగ్ మీటింగ్లో కొని అడిగిన ఓ పదిహేను మందో పది మందో ఇరవై మంది వచ్చేది అక్కడికే మేము తృప్తి పడేది అని ఎందుకు ఆ ఉద్యమం ఆ సభలు ఎందుకు కొనసాగించిండ్రు అంటే అని నిఖాసైన తెలంగాణ వాది కాబట్టి నాతో ఒక మాట చెప్పిండు ఏనాటికన్నా ఓ కేసీఆర్ అంటాడు రాకపోతాడా తెలంగాణకు వచ్చేనాటికి ఎవరన్నా ఒకటి వస్తే ఒక పది మందితో పదిహేను మందో రెడీగా ఉండాలి తెలంగాణ వాదులు అనే దాంతో మేము కొనసాగించినాము ఆ సోయి మిగిలింటే చాలు అనుకొని ఆ తిప్పల పడ్డాము అని చెప్పింది ఆయన అంటే నిఖాస అయిన తెలంగాణ వాదులు నిజమైన తెలంగాణ వాదులు అవి అట్లా పనిచేసినారు అట్లా ఉన్నారు పాపం ఆశ లేదు ఆదరించే వాళ్ళు లేడు అన్నం పెట్టేవాళ్ళు లేడు కార్లు లేవు బ్యాండ్లు లేవు మేళాలు లేవు ఏం లేదు వ్యక్తులుగా ఉన్నా కూడా వాళ్ళ పట్టుదల అంత ది అంత గొప్పగా ఉండి పనిచేసినారు సో వారితో పాటు కొంతమంది సహచారులు ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు నిజానికి నేను ఉద్యమం ప్రారంభించేదాకా జయశంకర్ అనే ఒక వ్యక్తి ఉండని నాకు కూడా తెలియదు ఐ నెవర్ న్యూ ఎంత కూరకపోయింది పాతాళ లోకంలో అంటే చాలా దారుణంగా అసలు మన వాళ్ళే మొత్తం హైదరాబాద్లో బతుకమ్మ పండుగ ఆడితే మోటు ఆడే పరిస్థితి లేదు తెలంగాణ బిడ్డలే కాని బతుకమ్మ ఆడితే ఏమనుకుంటారో ఏందో అనే పరిస్థితి హైదరాబాదులో మనోళ్ళంతా ఆనికాయ పనిచేసి సురకాయని మొదలుపెట్టి బంద్ చేసి గోంగూర మొదలుపెట్టింది అంటే మన మాతృభాషను మన స్వతహాగా మన పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి భాషని కూడా మాట్లాడితే మొరటేమో ఏమని అనుకుంటారేమో అనే స్థాయికి నెట్టివేయబడ్డ తెలంగాణ ఘోరాది ఘోరం నేను జయశంకర్ గారు ఒకరోజు ఉద్యమంలో తిరుగుతా ఉన్నాం ఆ పై ప్రాంతానికి పోయినాము ఆదిలాబాద్ భవిష్యత్ ప్రాంతానికి పోయినామో తిరిగి హైదరాబాద్ వస్తా ఉన్నాం వస్తా ఉంటే పై నుంచి కోరుట్ల జగిత్యాల నుంచి ఆ సిరిసిల్ల మీద వస్తా ఉంది సిరిసిల్ల పట్టణంలో రాత్రి మేము పదకొండు నలభై ఐదు ఉంది కారు హెడ్ లైట్లలో కనపడుతుంది గోడల మీద నినాదాలు విపరీతంగా పదుల సంఖ్యలో చచ్చిపోతారు దుబ్బాకలో పోచంపల్లిలో సిరిసిల్లలో ఇంక అనేక చేనేత ప్రాంతాలలో డజన్ మంది చచ్చిపోడు ఆరుగురు చచ్చిపోడు ఏడుగురు చచ్చిపోడు ఒకటే రోజు అక్కడ ఉన్న కలెక్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు అని ఉండే పాపం జాయింట్ కలెక్టర్ ఆయన గొడవల మీద రాయించి రాత్రులు ఏమి రాయించి అంటే ఆత్మహత్యలు సావులు సమస్యకు పరిష్కారం కావు మీరు చావకండి అప్పటికి అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు స్వతంత్రం వచ్చి దేశానికి ఏదైనా జయశంకర్ గారితో అరవై ఏళ్ళ స్వతంత్ర దేశంలో ఏమ గీని నాదాల మనం గోడల మీద చూసేది ప్రపంచం పోతుంది మనం ఎటు పోతున్నాం మనం బతికేంది సార్ ఈ తెలంగాణ అంటే ఇక అయితే నీతో కావ కేసీఆర్ అండ్లాడాలి ఇది నువ్వు గట్టిగా మొండిగు నువ్వు నువ్వే కసక కసదాగా నిలబడాలి ఏం చేస్తావో చేయాలి అని అంటే అట్లా అట్లాంటి సందర్భాలు తెలంగాణ అంటే అంత చులకన భావం ఏహ్య భావం తెలంగాణలో ఉండే శాసనసభ్యులకు ఓనివ్వరు కొంత మనసులో ఉన్నా ఏం చేయగలుగుతాం మనం ఏం చేయలేం కదా నేను మీటింగ్లో పెట్టినప్పుడల్లా ప్రతివాడు అన్న మన ఉద్యోగాలు పోతే తప్ప మన తెలంగాణలో మనం నమ్మరు ఇది అయ్యేది కాదు పోయేది కాదు వృధా ప్రయాస అనే ఒక నిర్లిప్త నిరాశ అసహాయ పరిస్థితి ఎల్లడల్లా కనపడేది ఈ నిర్లిప్త ఎంత పెరుగుతూ పోయిందో తెలంగాణ పరిస్థితులు కూడా సామాజిక పరిస్థితులు కూడా అంత దారుణంగా దిగజారుతూ పోయింది